ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఆధ్యాత్మిక ఆధిక్యత వలన కలుగు ప్రమాదాలు, the dangers of spiritual privilege. ఆధ్యాత్మిక ఆధిక్యత వలన కూడా ప్రమాదాలు కలుగుతాయా? అసలు ఆధ్యాత్మిక ఆధిక్యత అంటే ఏమిటి? మనము దేవుని వలన ఆశీర్వదించబడినప్పుడు, లేక దేవుని చేత బహుబలముగా వాడబడుచున్నప్పుడు, పరిచర్య చేసే వాళ్ళైతే ఆ పరిచర్య విస్తరించినప్పుడు, దేవుని అతీతమైన కార్యములు మన ద్వారా జరుగుతున్నప్పుడు దానిని ఆధ్యాత్మిక ఆధిక్యతగా పేర్కొనవచ్చు. ఈ ఆధ్యాత్మిక ఆధిక్యత కలిగిన వారికి కూడా కొన్ని ప్రమాదాలు కలుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాలు సంభవించకుండా ఈ ఆధ్యాత్మిక ఆధిక్యత కలిగిన వారు దేవుని నుండి ఎంత ఎక్కువగా పొందారో అంత ఎక్కువగా దేవునికి ఇవ్వాలి. యేసు ప్రభువారు లూకా సువార్త 12 అధ్యాయం 48వ వచనంలో, లోకములో ఎవనికి ఎక్కువగా ఇస్తారో లేదా అప్పగిస్తారో వాని యొద్ద నుండి ఎక్కువగా అడుగుతారని లేదా తీయచూస్తారని తెలియచేశాడు. దేవుడు కూడా మనకు ఎక్కువగా ఇచ్చినప్పుడు ఆయన కూడా మన నుండి ఎక్కువగా అడుగుతాడు. అనగా మీరు ఆధ్యాత్మికంగా ఆశీర్వదించబడినప్పుడు మీరు దేవునికి ఎక్కువగా ఇవ్వవలసిన వారిగా ఉన్నారు. దేవునికి ఇవ్వవలసినది ఏమిటి? డబ్బు ఇవ్వటం కాదు, దేవునితో ఎక్కువ సమయం గడపాలి. ఇతరుల కంటే మరి ఎక్కువగా మీరు దేవుని వాక్యము విషయములో నమ్మకంగా ఉండాలి. అంతేకాకుండా దేవుని ఎదుట మీరు బహుగా తగ్గించుకోవాలి. యేసు ప్రభువారు కొలత లేకుండా ఆత్మచేత నింపబడ్డారు. ఆయన శిలువ మరణము పొందునంతగా తన్ను తాను తగ్గించుకున్నారు. మనము ఈ లోకంలో ఎంత ఎక్కువగా దేవుని చేత వాడబడతామో అంత ఎక్కువగా దేవుని ఎదుట, ప్రజల ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. అలాగ మనము దేవుని ఎదుట తగ్గించుకొనకపోతే, దేవునితో ఎక్కువ సమయము మనము గడపకపోతే, మనకు కలిగిన ఆధ్యాత్మిక ఆశీర్వాదాల వల్ల మనకు ప్రమాదాలు సంభవిస్తాయి. ఆ ప్రమాదములలో మొదటిది గర్వము. ఇది ఆధ్యాత్మిక గర్వము. దేవుడు మనలను దీవించినప్పుడు మన ఆధ్యాత్మిక ప్రగతిని మరియు పరిచర్యను ఇతరులతో పోల్చుకున్నట్లుగా సాతానుడు మనకి బోధిస్తాడు. అలాగూ పోల్చుకున్నప్పుడు మనము మన పరిచర్యను బట్టి, మన భక్తిని బట్టి, మన పరిశుద్ధతను బట్టి అతిశయిస్తాము. ఎప్పుడైతే అతిశయిస్తామో మనలో గర్వము చోటు చేసుకుంటుంది. ఆధ్యాత్మిక అహంకారము కూడా మనలో కలుగుతుంది. దేవుడు ప్రతి గర్విష్టిని, అతడు విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా ఎదురిస్తాడు. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని అపోస్తలుడైన పేతురు తాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో తెలియచేస్తాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక గర్వము అనే ప్రమాదంలో పడిన వారు దేవుడు వారికిచ్చిన వరాలను కోల్పోకపోయినా దేవుని కృపను కోల్పోతారు. చేతి నిండా పుష్కలంగా పరిచర్య ఉన్నప్పటికీ దేవుని కృప మరియు అభిషేకము మన జీవితంలో నుండి తొలగిపోతుంది. లూసిఫర్ పాపం చేసినప్పుడు అతడు దేవుని అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. కానీ అతనిలో నుండి మానవాతీత వరములు అలాగే పనిచేస్తూ ఉన్నాయి. అవి నేటికి కూడా అతనిలో ఉన్నాయి. మనము ఈకాబోధులుగా ఉన్నప్పుడు, అనగా మహిమ మనలను వదిలి వెళ్ళినప్పుడు కూడా ఆధ్యాత్మిక పరిపక్వత లేని విశ్వాసులు మనలను పొగడవచ్చు, మనలను వెంబడించవచ్చు. వారు అలాగ మనలను పొగుడుతూ ఉండటం వల్ల మనము ఆత్మ సంతృప్తి చెందుతామే గాని ఎక్కడో మనలో అభిషేకము లేని కొరతను మనము ఎదుర్కొంటూ ఉంటాం. ప్రియులారా, దేవుడు మన జీవితాలను గూర్చిన సంకల్పం ఏమిటంటే మనం ఈ లోకంలో అభివృద్ధి చెందటం లేక గొప్ప భక్తిపరులుగా పేరు పొందటం కాదు, మనము క్రీస్తు పోలికలోనికి మార్చబడటమే. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 29వ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తాం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. క్రైస్తవ జీవితము యొక్క అల్టిమేట్ గోల్ ఏమిటంటే మనము క్రీస్తు వలె మార్పు చెందుట. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, మనం ఎప్పుడైతే దేవుని పోలికగా మార్చబడటాన్నే గురిగా చేసుకుంటామో ఆ గురి మనలను సరి అయిన విధానములో నడిపిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆధ్యాత్మిక అభివృద్ధి వల్ల కలిగే ప్రమాదాలలో మొదటి ప్రమాదమును గురించి మేము ధ్యానం చేశాం. మా జీవితాల్లో ఆధ్యాత్మిక గర్వము కలగకుండా మేము ఎల్లప్పుడూ మమ్మును మేము నీ పాదాల దగ్గర మనుషుల ఎదుట తగ్గించుకొని జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.